అందరికీ నమస్కారం. ముఖ్యంగా రాష్ట్ర వడ్డెర సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ తిరుపతి జిల్లా అధ్యక్షులు మరి వడ్డెర సంఘం అధ్యక్షులు గౌరవనీయులు మదన్ మోహన్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా రాయలసీమ అధ్యక్షులు దేవళ్ళ సీను మరి ఈ యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం వడ్డర్లకి రాజకీయంగా, ఆర్థికంగా, విద్య, ఉపాధి అన్ని రకాలలో కూడా వెనుకబడుతున్నామని, దాని భాగంగా కూటమి ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతున్నాం. వడ్డర్ని ఎస్టీ జాబితాలో చేర్చినప్పుడే వడ్డర్ల తలరాతలు మారుతాయని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇప్పటికీ 29 రాష్ట్రాలలో మన రాష్ట్రం కూడా కలిసి ఉండాలి. కావున కొన్ని రాష్ట్రాలలో దాదాపు 12 నుంచి 13 రాష్ట్రాలలో ఎస్సీ ఎస్టీగా ఉన్నారు. కాబట్టి ఆడ వడ్డర్లు రాజకీయంగా, ఆర్థికంగా, విద్య, ఉపాధి అన్ని రకాలలో కూడా మరి అభివృద్ధిలో ముందుకు దూసుకొని పోతున్నారు. అంతెందుకు మన పక్క రాష్ట్రం కర్ణాటకలో ఈరోజు ఎస్సీగా ఉన్నాం కాబట్టి ఇక్కడ మొత్తం కలిపి 8 మంది ఎమ్మెల్యేలు ఉంటే బీజేపీలో నలుగురుండారు, కాంగ్రెస్లో ముగ్గురుండారు. కాంగ్రెస్లో కూడా మంత్రి శివరాజ్ తంగిడి ఉన్నాడు, జేడీఎస్లో కూడా ఒక ఎమ్మెల్యే ఉన్నారు, ఐపీఎస్లు ఐఏఎస్లు ఉన్నారు. కాబట్టి ఆ రాష్ట్రంలో అన్ని రకాలుగా అభివృద్ధిలో దూసుకొని పోతున్నారు. కావున ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణలో బీసీఏలో ఉన్నాం కాబట్టి దాదాపు రెండు రాష్ట్రాలలో కలిపి దాదాపు 70 లక్షల పైసలకు ఈ రాష్ట్రంలో కానీ రెండు రాష్ట్రాలలో కలిసి ఉన్నాం జనాభా. ఆంధ్రప్రదేశ్లో అయితే దాదాపు 25 నుంచి 30 లక్షల వరకు వడ్డర్లు మరి ఈ రాష్ట్రంలో జనాభా కలిగి ఉన్నారు. కావున ఈరోజు ఇటు శాసన మండలిలో కానీ, శాసనసభలో కానీ, పార్లమెంట్లో కానీ, రాజ్యసభలో కూడా వడ్డర్ల బిడ్డలు ఒక్కరు లేకపోవటం ఇది బాధాకరం. దానికే మేము ఈరోజు అన్ని రకాల కూడా వెనుకబడిపోతున్నాం. కాకపోతే మేము ఒకటే కోరేది, ఇప్పుడు వరకు బీసీలలో కూడా మేమైనా కూడా బలమైన కులం. ఈరోజు వడ్డర్లు సామాజిక వర్గం గెలుపు ఓటమానికి కూడా మరి ఈరోజు దోహదపడుతున్నాయి. అటువంటి పరిస్థితిలో ఈరోజు వడ్డర్లు వాళ్ళ కులాన్ని మా గళాన్ని ఇప్పి మా కులం కోసం మాట్లాడాడు ఒక్క లేనప్పటికీ మేము నామినేటెడ్ పదవులలో కోల్పోతున్నాం, ఇటు పిల్లలకి ఇద్ది కోల్పోతున్నాం, రాజకీయంగా అవకాశం లేకుండా పోతున్నది. కాబట్టి మేము దయచేసి కూటమి ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం, మా రిజర్వేషన్ మాకు దక్కాలంటే రాజకీయంగా వడ్డర్లు అసెంబ్లీలో పార్లమెంట్లో అడుగు పెట్టాలంటే వడ్డర్ని ఎస్టీలో జరగబోయే అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రాన్ని పంపించాలని కోరుతున్నాం. రెండోది, ఇంత ముందుగా కొండలు క్వారీలు అంటే వడ్డర్లు మీకు అందరికీ తెలుసు. రాయి కొట్టాలన్నా కంకర కొట్టాలన్నా వడ్డర్లు మాత్రమే కొండల్లో రాళ్ళు కొడితే, కంకర కొడితే స్లాబ్లు వేసేది, రాయి కొడితే భవనాలు గుణాదులు నిర్మాణం చేసుకొని ఎన్నో లక్షల ఇండ్లు నిర్మాణం చేసిన చరిత్ర కలిగిన కులం వడ్డర్లు. ఈరోజు వడ్డర్లకు రాళ్ళు కొట్టుకోవడానికి కూడా ఎక్కడ కానీ జాన స్థలంగా లేకుండా పోయింది. దినామీ పేర్ల మీద లీజ్ చేసి వడ్డర్లకు చెందాల్సిన కలితి సంపత్తి దినామీ పేర్ల అక్రమంగా దోసుకుంటున్నారు. కాబట్టి మేము ఎన్నో మాటలు ప్రభుత్వాలకి విన్నవిస్తే ఇప్పుడు కూటమి ప్రభుత్వం మేము 25% లీజులు లేకుండా వడ్డర్లకి క్వారీలు కేటాయాలంటే 15% ఇప్పుడు కూటమి ప్రభుత్వం వడ్డర్లకి క్వారీలలో రిజర్వేషన్ కల్పిస్తానని చెప్పింది. కాకపోతే ఇంకో 5% కల్పించమని కూడా మేము కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. రెండోది, కాంట్రాక్ట్ పనులలో ఆ రోజుల్లో బావులు, చెరువులు, ఆనకట్టలు కట్టేవాళ్ళు. అప్పుడు రోడ్లు మరమ్మతులు తక్కువ. కాకపోతే మట్టి రోడ్లు, మెటల్ రోడ్లు ఉండేటి. ఈరోజు సీసీ రోడ్లు వచ్చినాయి. కాబట్టి కోఆపరేటివ్ యాక్ట్ కింద మాకు అన్ని పనులలో 35% ఈఎండి లేకుండా వర్కులు కూడా కేటాయించాలని కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. కాబట్టి న్యాయమైన కోరికలు కోరుతున్నాం. గతంలో కూడా కూటమి ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా పవన్ కళ్యాణ్ కానీ ఇట మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా వడ్డర్లకు అవకాశం కల్పిస్తానని చెప్పారు. దాన్ని నెరవేర్చమని అడుగుతున్నాం. దాని భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా తిరుపతిలో ఈరోజు ఈ ప్రెస్ మీట్ సమావేశం ఏమంటే, ఇది ఒక పుణ్యక్షేత్రం. తిరుపతి తిరుమల అంటేనే యావత్తు భారతదేశంలో కూడా మంచి జరుగుతుంది. మంచి సంకల్పంతో ఈ యొక్క శ్రీకారాన్ని మొదలుపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాలు పర్యటించి త్వరలోనే విజయవాడ గుంటూరు మధ్యలో మంగళగిరి కాడ అనేక మంది సభలు కూడా పెడుతుంటారు. అక్కడ ఆ ప్రాంతంలో ఒక 50,000 మంది నుంచి ఒక మహాసభ జరిపి ఆ మహాసభకు ఎక్కడైతే 29 రాష్ట్రాలలో మా వాళ్ళు మరి ప్రజాప్రతినిధులుగా ఉన్న అటు శాసనసభ్యులు కానీ, శాసనమండలి సభ్యులు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ, రాజ్యసభ సభ్యులు కానీ, అదేవిధంగా మినిస్టర్, ముఖ్యంగా మాకు ఒక కులగురు అనే ఒక కర్ణాటక రాష్ట్రంలో బాగులకోట చిత్తూరుదుర్గం సంబంధించిన సిద్ధరామయ్య స్వామిని అన్ని దగ్గర పిలిపిస్తున్నాం. వీళ్ళందరినీ కూడా పిలిపించి ఆ రోజు పార్టీలకు అతీతంగా ఈ సభను ఏర్పాటు చేసి మా వడ్డర్ల హక్కులు సాధన కోసం ఆ యొక్క బహిరంగ సభ కూడా జరుపుతామని కూడా మీ మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మేము కూటమి ప్రభుత్వానికి కూడా మాకు కొన్ని రాయల్టీ ఇచ్చారు. ఇవన్నీ కూడా ప్రజల దృష్టికి తీసుకొని పోయి ఏవైతే ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి రూపాయి కూడా మా వాళ్ళకి చేరువయ్యేట్టుగా, లబ్ధి కూర్చేట్టుగా మేము కూడా ఈ సంఘం పార్టీలకు అతీతంగా కూడా పనిచేస్తూ, మరి ఇప్పటికే కొన్ని గతంలో మేము ఇంత ముందుగా చెప్పినప్పుడు ఎస్టీలో చేర్చాలన్నప్పటికీ ఎన్నో ప్రభుత్వాలు మారినాయి, ఎంతోమంది ముఖ్యమంత్రులు మారినారు, వడ్డలు తలరాతలు మట్లు మారలేదు. దానికి గౌరవనీయులు 2014లో అప్పుడు కీర్తిశేషులు రాజశేఖర రెడ్డిని కూడా కలిశాం, ఆయన కూడా కమిటీ వేశాడు. మరి 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తానే నారా చంద్రబాబు నాయుడు గారికి మా న్యాయమైన కోరికలు అడిగాం. అది ఆయన పరిగణలో తీసుకొని 2018లో వడ్డర్ని ఎస్టీలో చేర్చాలని సత్యపాల కమిటీ ఒకటి వేసి దానికి 173 జీవో జారీ చేసి వడ్డర్ని ఎస్టీలోనే చేర్చాలి అని అసెంబ్లీలో తీర్మానం చేసేప్పటికీ 2019లో ప్రభుత్వం ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చి తెలుగుదేశం పార్టీ ఓటమైంది. తర్వాత ఏ ప్రభుత్వమైనా ఏదన్నా నిర్ణయం తీసుకున్నప్పుడు వచ్చే ప్రభుత్వాలు కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. మరి వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికీ ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఎన్నో హామీలు ఇచ్చాడు. మేము వడ్డర్లకి తలరాతలు మార్చాలన్నా, వడ్డర్ల రుణం తీర్చుకోవాలన్నా మా తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారు వడ్డీ వెంకటప్ప ఇంట్లో చదువుకున్నాడు. మేము ఇప్పుడే కూడా ఒక ట్రస్ట్ పెట్టాం.
మేము వడ్డర్లు రుణం తీసుకోవాలంటే 500 కోట్లు కేటాయిస్తా అని చెప్పి రాజశేఖర రెడ్డి కీర్తి చేసి 5 రూపాయలు అడిగిలా. మరి జగన్మోహన్ రెడ్డి మా నాయన రుణం తీసుకుంటాం మేము చేస్తామని, వడ్డర్లు ఎస్టీలో చేస్తామని, బడ్జెట్ కేటాయిస్తానని తీవ్ర అన్యాయం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. నేను ఎందుకు అడుగుతున్నానంటే ఏ ప్రభుత్వాలైనా ఏ నిర్మాణం చేసినప్పటికీ ఆ నిర్మాణాన్ని పూర్తి చేయాలి, ఏ జీవో ఇచ్చినప్పుడు ఆ జీవోని ఇంప్లిమెంట్ చేయాలి. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వడ్డర్ల మీద కషో లేకపోతే ఈచో ఆ జీవోని పక్కన పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా వడ్డర్లకు అంతా కూడా అన్యాయం జరిగింది. కొంతమంది మా వాళ్ళు చెప్తారు, ఏం చెప్తారంటే ఒకరికో ఇద్దరికో మున్సిపాలిటీ చైర్మన్ ఇంకోటి మిర్చియార్డ్ చైర్మన్ ఇస్తే ఆ కుటుంబం బాగుపడుతుంది. కానీ రాష్ట్రంలో 30 లక్షల జనాభా ఉన్నా ఒక 5-6 లక్షల మంది జనాభా బాగుపడాలన్నా ఏదైతే వడ్డర్ని ఎస్టీలో చేర్చాలన్నప్పటికీ అది చేర్చినప్పటికీ చట్టసభల్లో అవకాశం వస్తాయి, పిల్లలకు రిజర్వేషన్ వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి. దాన్ని ఆ రోజు తీవ్రంగా ఖండించాం. మేము ఆ రోజుగా చెప్పాం, జగన్మోహన్ రెడ్డి వడ్డర్లు మోసం చేస్తున్నావు, ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో మేమందరూ కూడా మీ వైఎస్ఆర్ పార్టీకి బుద్ధి చెప్తామని కూడా 2024లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేసి ఆయన చేసిన అన్ని కూడా కులానికి నష్టమంతా కూడా ప్రజలకు వివరించి మా కులస్తులు చెప్పాం. రెండోది ఏం చేశాడంటే ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఈనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వడ్డర్లకి మరి ఫెడరేషన్ ఏర్పాటు చేసి ఫెడరేషన్కు కార్పొరేషన్కి 132 కోట్లు కేటాయించి నేను చైర్మన్గా ఉన్నా. ఫెడరేషన్ చైర్మన్ నేనే, కార్పొరేషన్ చైర్మన్ నేనే. 132 కోట్లు తీసుకొచ్చి వడ్డర్ల అభివృద్ధికి 96 కోట్ల 20 లక్షల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా సబ్సిడీ రుణం ఇచ్చాం. జేసీబీలు ఇచ్చాం, టిప్పర్లు ఇచ్చాం, బోర్బన్లు ఇచ్చాం, మిల్లర్లు ఇచ్చాం, సెంటరింగ్ సీట్ సామాన్లు ఇచ్చి ఆ రోజు వడ్డర్లకి న్యాయం చేస్తే 2019 నుంచి 2024 వరకు సింగిల్ నయ్య పైసగడ వడ్డర్లకు కార్పొరేషన్ చైర్మన్ నియమించాడు. కానీ కుర్చీగాడి ఇలా పాలక మండలి ఏర్పాటు చేసినాడు. కానీ పాలక మండలికి మరి ఎటువంటి మరి కూర్చునే కుర్చీకుండా తీవ్ర అన్యాయం చేసి వడ్డర్లకు మరి మూట కట్టుకున్న జగన్మోహన్ రెడ్డి. మరి ఆనాడు మళ్ళా ఆదరణ పథకం కింద 150 కోట్లు ఇచ్చి మరి కుల వృత్తిదారులకు చేతి వృత్తిదారులకు కూడా పెద్దపీట వేసిన ఘనత ఆ రోజు తెలుగుదేశం పార్టీ. మరి ఈ రోజు కూడా ఆదరణ పథకం తీసుకొచ్చింది గవర్నమెంట్. మేమైతే ఒకటే చెప్పేది, వడ్డర్ని ఏ ప్రభుత్వం అయితే ఏ పార్టీ అయితే గుర్తిస్తుందో ఆ పార్టీకి మేము